అందుకే మిత్రులారా, మీకు అందరికీ నేను చెప్పేది ఒకటే, మా ఆర్టీసీ సోదరులు ఈ ప్రాంతంలో ఎక్కువ ఉంటారు. ఆనాడు ఆర్టీసీ దివాలా తీసింది, మీరు సమ్మె చేస్తే మీ కార్మికులను పొట్టన పెట్టుకున్నాడు కేసీఆర్. కానీ మేము వచ్చినాక ఈడ మా అక్కలు చాలా మంది ఉండ్రు, మా ఆడబిడ్డలకు ఆర్టీలో ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఇచ్చి నెలకు మూడు వందల యాభై కోట్లు, ఇప్పటికి ప పదమూడు వందల అరవై తొమ్మిది కోట్లు ఆర్టీసీకి ప్రభుత్వం నుంచి కట్టినాం. దివాలా నుంచి ఆర్టీసీని బయట పడేసినాం. మా అక్కలు మా ఆడబిడ్డలు అమ్మగారింటికి పోవాలన్నా అత్తగారింటికి పోవాలన్నా ఇంటి ఆయన మీద కోపం వస్తే చెప్ప పెట్టకుండా అమ్మ ఇంటికి పోవాలంటే కూడా జేతుల సిల్లి గవ్వ లేకున్నా బస్సు ఎక్కిపోయేటట్టు చేసినాం. యాదగిరి గుట్టకు లేకపోతే భద్రాచలంలో రాముల వారిని దర్శించుకోవాలంటే ఒక్క పైసా ఏ పెట్టుబడి పెట్టకుండా దేవుళ్ళను గుళ్ళను దర్శించుకునే పరిస్థితి తెచ్చినాం. అదే కాదు, రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా మీకు పది లక్షల రూపాయలు వైద్యానికి ఉచితంగా ఇచ్చినాం. ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే ఇవాళ సిలిండర్ ఇస్తున్నాం. కేసీ కేసీఆర్ మోడీ కలిసి పన్నెండు వందలు చేస్తే ఇవాళ ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. ఇంటూ కరెంటు చూస్తే కరెంటు షాక్ కొట్టినట్టు ఉండే. రెండు వందల యూనిట్లు పేదోళ్లకు ఉచితంగా కరెంట్ ఇచ్చి ఇవాళ పేదల్ని ఆదుకున్నాం. అదేవిధంగా పేదవాళ్ళకి ఇండ్లు కట్టుకోనికే నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతోటి రాష్ట్రం నలుమూలల ఇందిరమ్మ ఇండ్లు పేదోళ్ళు కట్టుకోనికే ఐదు లక్షల రూపాయలు ఇవాళ ఉచితంగా ఇస్తున్నాం. ముప్పై వేల నిరుద్యోగులకు మూడు నెలల ఉద్యోగాలు ఇచ్చినాం. బీసీల జనాభా లెక్క కట్టి వాళ్ళ జనాభా ప్రకారం నిధులు ఇవ్వాలి, వాళ్ళ జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాలి అని ఇవాళ బీసీ జనాభా మనం లెక్క కట్టినాం. హైదరాబాద్ నగరానికి కృష్ణా గోదావరి జలాలు తెచ్చి ఈ ప్రాంతంలో తాగునీటి సమస్య తీర్చినాం. మెట్రో రైలు వేసినాం, ఔటర్ రింగ్ రోడ్ కట్టినాం, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వేసినాం. ఇన్ని చేసిన మనం ఈసారి మన ప్రభుత్వం ఉంది, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి పూర్తిగా మనకు అవకాశం ఉంది. అందుకే ఈ ఎన్నికల్లో ఈ పార్లమెంట్లో ఎల్బీ నగర్కి అవసరమైన అభివృద్ధి, హయత్ నగర్ వరకు మెట్రో, మూసి ప్రక్షాళన, వికారాబాదు నుంచి నేరేడుచర్ల నల్గొండ జిల్లా వరకు మూసిని మొత్తం ప్రక్షాళన చేసి మంచి నీళ్లు బారే విధంగా ప్రాజెక్టును పూర్తి చేసి మీ నూట పద్దెనిమిది జీవో పరిష్కారం చేసి మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నాది.